Super star Krishna, director A Kodandarama Reddy కాంబినేషన్లో మొత్తం ఎనిమిది సినిమాలు రూపొందాయి. ఈ ఎనిమిది సినిమాలలో ఐదు సినిమాలు కమర్షియల్గా మంచి విజయాలు సాధించాయి. వీరిద్దరి కాంబినేషన్లో రూపొందిన మొదటి మూడు సినిమాలలో అందాల తార శ్రీదేవి హీరోయిన్ కావడం గమనార్హం. అక్కినేని నాగార్జున హీరోగా నటించిన రాముడొచ్చాడు సినిమాని పక్కన పెడితే హీరో కృష్ణ కోదండరామరెడ్డి కాంబినేషన్లో మొత్తం ఏడు సినిమాలు రూపొందాయి. ఈ ఏడు సినిమాలలో నాలుగు సినిమాలలో శ్రీదేవి హీరోయిన్ గా నటించారు. ఆ సినిమాల వివరాలు, వాటి విజయాలను ఈ వీడియోలో చూద్దాం. ఒకటి, కిరాయి కోటిగాడు. శ్రీదేవి హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం మార్చి పదిహేడవ తేదీ విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. రెండు, రామరాజ్యంలో భీమరాజు. శ్రీదేవి హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ విడుదలై సూపర్ హిట్ గా నిలిచింది. మూడు, కంచు కాగడ. శ్రీదేవి హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ విడుదలై కమర్షియల్ గా హిట్ చిత్రంగా నిలిచింది. ఈ చిత్రం మొదటి వారం కలెక్షన్లలో ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసింది. నాలుగు, మహాసంగ్రామం. కృష్ణ, శోభన్ బాబులు హీరోలుగా నటించిన ఈ చిత్రంలో కృష్ణ సరసన జయప్రద, శోభన్ బాబు సరసన జయసుధ నటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ విడుదలైన ఈ చిత్రం ఫ్లాప్ గా నిలిచింది. ఎన్నో అంచనాలతో విడుదలైన ఈ భారీ ప్రతిష్టాత్మక చిత్రం అభిమానులను బాగా నిరాశపరిచింది. ఐదు, పల్నాటి సింహం. జయసుధ, రాధలు హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం జూన్ ఏడవ తేదీ విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఆరు, ఖైదీ రుద్రయ్య. శ్రీదేవి హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం జూన్ ఐదవ తేదీ విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఏడు, సర్దార్ కృష్ణమనాయుడు. విజయశాంతి హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం జూన్ పదకొండవ తేదీ విడుదలైంది. ఈ చిత్రం ఫ్లాప్ టాక్ తెచ్చుకున్నప్పటికీ మొదటి రెండు మూడు వారాలు కలెక్షన్స్ బాగా రాబట్టింది. కమర్షియల్ గా ఈ చిత్రం యావరేజ్ గా నిలిచింది. ఎనిమిది, రాముడొచ్చాడు. అక్కినేని నాగార్జున హీరోగా నటించిన ఈ చిత్రంలో హీరో కృష్ణ ఆయనకు తండ్రిగా నటించారు. హీరో కృష్ణ సరసన సుహాసిని నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ విడుదలైన ఈ చిత్రం ఫ్లాప్ గా నిలిచింది.
ఇవండి super star Krishna, director A కోదండరామిరెడ్డిల కాంబినేషన్లో రూపొందిన ఎనిమిది సినిమాల వివరాలు, వాటి విజయాలు.
Yuvaratna Nandamuri Balakrishna, star director A Kodandaramireddy వీరిద్దరు కాంబినేషన్ ప్రేక్షకుల అంచనాలను అందుకోలేదనే చెప్పాలి. వీరి కాంబినేషన్ లో మొత్తం పదమూడు చిత్రాలు విడుదల కాగా వాటిలో బాలకృష్ణ స్థాయికి తగినట్టు ఒక బ్లాక్ బస్టర్ హిట్ కూడా అందించలేకపోయారు ఏ కోదండరామిరెడ్డి గారు. మెగాస్టార్ చిరంజీవి గారికి మూడు ఇండస్ట్రీ హిట్స్ అందించిన ఏ కోదండరామిరెడ్డి గారు బాలకృష్ణ గారికి ఆయన స్థాయికి తగినట్టు ఒక బ్లాక్ బస్టర్ హిట్ కూడా అందించలేకపోయారనేది సినీ అభిమానుల ఆవేదన. మరి వీరి కాంబినేషన్ వచ్చిన ఆ చిత్రాలు, వాటి వివరాలు, అవి ఏమాత్రం విజయం సాధించాయో మనం ఒకసారి చూద్దాం. వీరిద్దరి కాంబినేషన్ లో మొత్తం పదమూడు చిత్రాలు విడుదల కాగా వాటిలో విజయశాంతి నాలుగు చిత్రాల్లో కథానాయికగా నటించగా భానుప్రియ రెండు చిత్రాల్లో హీరోయిన్ గా చేసింది. నందమూరి బాలకృష్ణ, ఏ కోదండరామిరెడ్డి వీరిద్దరి కలయికలో వచ్చిన మొట్టమొదటి చిత్రం అనసూయమ్మ గారి అల్లుడు. భానుప్రియ కథానాయికగా చక్రవర్తి సంగీతం అందించిన ఈ చిత్రాన్ని నందమూరి హరికృష్ణ నిర్మించారు. నైన్టీన్ ఎయిటీ సిక్స్ జులైలో విడుదలైన చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని దక్కించుకుంది. అనసూయమ్మగా టైటిల్ రోల్ ని శారదా గారు పోషించారు. నెంబర్ టూ భార్గవరాముడు. విజయశాంతి, మందాకిని కథానాయకులుగా ఎస్ జయరామారావు నిర్మించిన ఈ చిత్రానికి చక్రవర్తి సంగీతాన్ని అందించారు. నైన్టీన్ ఎయిటీ సెవెన్ జనవరి పద్నాలుగున విడుదలైన చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని దక్కించుకుంది. బాలకృష్ణ విజయశాంతి కాంబినేషన్ లో వచ్చిన ఆరవ చిత్రం భార్గవరాముడు. నెంబర్ త్రీ భానుమతి గారి మొగుడు. విజయశాంతి కథానాయికగా డివిఎస్ రాజు నిర్మించిన ఈ చిత్రానికి చక్రవర్తి గారు సంగీతాన్ని అందించారు. నైన్టీన్ ఎయిటీ సెవెన్ నవంబర్ పద్దెనిమిదిన విడుదలైన చిత్రం బాక్సాఫీస్ వద్ద ఏమాత్రం ప్రభావాన్ని చూపించలేకపోయింది. యువగోపాలుడు, రాము వంటి సూపర్ హిట్స్ చిత్రాల తర్వాత విడుదలైన చిత్రం అభిమానుల అంచనాలను అందుకోలేకపోయింది. నెంబర్ ఫోర్ తిరగబడ్డ తెలుగుబిడ్డ. భానుప్రియ కథానాయికగా చక్రవర్తి సంగీతం అందించిన ఈ చిత్రాన్ని నందమూరి హరికృష్ణ నిర్మించారు. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ మే పదకొండున విడుదలైన చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ డిజాస్టర్ గా మిగిలింది. యువరత్న బాలకృష్ణ ఆన్ స్క్రీన్ మీద మొట్టమొదటిసారిగా బ్రేక్ డాన్స్ చేసిన చిత్రం తిరగబడ్డ తెలుగుబిడ్డ. నెంబర్ ఫైవ్ రక్తాభిషేకం. ఇళయరాజా సంగీతం అందించిన ఈ చిత్రాన్ని కేసీ రెడ్డి నిర్మించారు. బాలకృష్ణ సరసన రాధ కథానాయికగా నటించిన ఈ చిత్రం నైన్టీన్ ఎయిటీ ఎయిట్ డిసెంబర్ లో విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద మంచి వసూలను రాబట్టుకుంది. దొంగరాముడు, తిరగబడ్డ తెలుగుబిడ్డ, భారతంలో బాలచంద్రుడు, రాముడు భీముడు వంటి ఫ్లాప్ చిత్రాల తర్వాత బాలకృష్ణకు మంచి విజయాన్ని అందించిన చిత్రం రక్తాభిషేకం.
నెంబర్ సిక్స్ భలే దొంగ. బి సుజాత నిర్మించిన ఈ చిత్రానికి చక్రవర్తి గారు సంగీతాన్ని అందించగా విజయశాంతి బాలకృష్ణ సరసన నటించింది. నైన్టీన్ ఎయిటీ నైన్ జనవరిలో విడుదలైన చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి వసూలను రాబట్టుకుంది. నెంబర్ సెవెన్ నారి నారి నడుమ మురారి. కె మహాదేవన్ సంగీతం అందించిన ఈ చిత్రాన్ని కె నరసింహనాయుడు నిర్మించారు. శోభన నిరోష బాలకృష్ణ సరసన కథానాయికగా నటించిన ఈ చిత్రం నైన్టీన్ నైన్టీ ఏప్రిల్లో విడుదలై బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ చిత్రంగా నిలిచింది. ముద్దుల మావయ్య వంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత అశోక చక్రవర్తి, బాలగోపాలుడు, ప్రాణానికి ప్రాణం వంటి చిత్రాలు బాక్సాఫీస్ వద్ద నిరాశపరచగా ఈ చిత్రం విజయం సాధించి బాలకృష్ణకు ఉత్సాహాన్ని నింపింది. నెంబర్ ఎయిట్ ధర్మక్షేత్రం. దివ్యభారతి కథానాయికగా ఇళయరాజా సంగీతం అందించిన ఈ చిత్రాన్ని కేసీ రెడ్డి నిర్మించారు. నైన్టీన్ నైన్టీ ఫిబ్రవరిలో విడుదలైన చిత్రం బాక్సాఫీస్ వద్ద ఏమాత్రం అంచనాలను అందుకోలేకపోయింది. కమర్షియల్ గా సక్సెస్ కాలేకపోయిన ఈ చిత్రం మ్యూజికల్ గా బాగా పెద్ద హిట్ అయింది. నెంబర్ నైన్ ముప్పురవ్వ. విజయశాంతి కథానాయికగా ఎంవీఎస్ ప్రసాద్ నిర్మించిన ఈ చిత్రానికి బప్పీలహరి సంగీతాన్ని అందించారు. నైన్టీన్ నైన్టీ త్రీ సెప్టెంబర్ లో విడుదలైన చిత్రం బాక్సాఫీస్ వద్ద అభిమానుల అంచనాలను అందుకోలేకపోయింది. బాలకృష్ణ కెరీర్ లో హైయెస్ట్ గ్రాసర్ గా నిలిచిన ఈ చిత్రం బడ్జెట్ రీత్యా ఫ్లాప్ చిత్రంగా చెప్పుకోవచ్చు. షూటింగ్ బాగా డిలే జరగడం, బాలకృష్ణ విజయశాంతి మధ్య భేదాభిప్రాయాలు, ఈ చిత్రం విడుదల రోజునే బాలకృష్ణ నటించిన మరొక చిత్రం బంగారు బుల్లోడు విడుదల కావడం, ఇవన్నీ కూడా సినిమా సక్సెస్ కాకపోవడానికి కారణాలుగా చెప్పుకోవచ్చు. బంగారు బుల్లోడు చిత్రం కాంపిటీషన్ లేకపోతే ఈ చిత్రంగా నిలబడేదేమో. బాలకృష్ణ విజయశాంతి కాంబినేషన్ లో వచ్చిన ఆఖరి చిత్రం ముప్పురవ్వ. నెంబర్ టెన్ బొబ్బిలి సింహం. మీనా రోజా కథానాయకులుగా టి త్రివిక్రమరావు నిర్మించిన ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతాన్ని అందించారు. నైన్టీన్ నైన్టీ ఫోర్ సెప్టెంబర్ లో విడుదలైన చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి వసూలను రాబట్టుకుంది. యువరత్న బాలకృష్ణకి ఇది అరవై మూడవ చిత్రం. నెంబర్ లెవెన్ నాతో పెట్టుకోకు. రోజా రంభ కథానాయకులుగా నటించిన ఈ చిత్రానికి హెచ్ గోపాల్ రెడ్డి నిర్మాత కాగా మాధవపెద్ది సురేష్ సంగీతాన్ని అందించారు. నైన్టీన్ నైన్టీ ఫైవ్ జులైలో విడుదలైన చిత్రం అభిమానుల అంచనాలను అందుకోలేకపోయింది. బాలకృష్ణ ద్విపాత్రాభినయం చేసిన ఈ చిత్రం వీరిద్దరు కాంబినేషన్ వచ్చిన మరో ఫ్లాప్ చిత్రంగా నిలిచింది. నెంబర్ ట్వెల్వ్ ముద్దుల మొగుడు. మీనా కథానాయికగా నటించిన ఈ చిత్రాన్ని కె నాగేశ్వరరావు గారు నిర్మించారు. కోటి సంగీతం అందించిన ఈ చిత్రం నైన్టీన్ నైన్టీ సెవెన్ ఏప్రిల్ నెలలో విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద అభిమానుల అంచనాలను అందుకోలేకపోయింది. బాలకృష్ణ సరసన మీనా నటించిన మూడవ చిత్రం ముద్దుల మొగుడు.
నెంబర్ థర్టీన్ యువరత్న రామ. కోటి సంగీతం అందించిన ఈ చిత్రాన్ని కె మీనాక్షి నాయుడు నిర్మించారు. మీరా కథానాయికగా నటించిన ఈ చిత్రం నైన్టీన్ నైన్టీ ఎయిట్ ఏప్రిల్లో విడుదలైంది. బాక్సాఫీస్ వద్ద మంచి వసూలను రాబట్టుకుంది. దేవుడు వంటి భారీ డిజాస్టర్ చిత్రం తర్వాత బాలకృష్ణ నటించిన చిత్రం యువరత్న రామ. ఏమండి బాలకృష్ణ ఏ కోదండరామరెడ్డి కాంబినేషన్ లో వచ్చిన చిత్రాలు. మెగాస్టార్ చిరంజీవి గారికి మూడు ఇండస్ట్రీ హిట్స్ ఇచ్చిన ఏ కోదండరామరెడ్డి గారు బాలకృష్ణ గారికి ఒక్క బ్లాక్ బస్టర్ హిట్ కూడా ఇవ్వలేకపోవడం సినీ అభిమానులు బాధపడే విషయం కదండి.